నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2025 శ్రీ విశ్వావసునామ సంవత్సర మేషాది ద్వాదశ రాశుల వారికి అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి ఆర్థికంగాను, కుటుంబపరంగాను, వృత్తి వ్యాపారాలలోనూ ఎలా ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతోంది అనేది ఇప్పుడు పరిశీలన చేస్తూ, అందులో భాగంగా తులారాశి వారికి చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వారికి ఆదాయం 11గాను, వ్యయం 5గాను, రాజపూజ్యం 2, అవమానం 2గాను ఉండబోతోంది. అయితే ఈ రాశిలో ఉండే గ్రహాల యొక్క స్థానాలు, ఏ రాశిలో ఉంటున్నారు, వారిచ్చే ఫలితాలు చూడబోతే ముందుగా గురుడు వృషభ రాశిలోను, మిథున రాశిలోను, కర్కాటక రాశిలోను సంచరిస్తూ అష్టమము, నవమము, దశమ స్థానాలలో సంచారం చేస్తూ ఇచ్చే ఫలితాలు రోగభయము, లాభము, ధనహాని, ధనలాభము ఈ ఫలితాలను ఇస్తున్నారు. శనేశ్వరుడు మీనరాశిలో సంచరిస్తూ నష్టస్థానంలో, రిపీట్, మీనరాశిలో సంచరిస్తూ షష్టమ స్థానంలో సంచరిస్తూ శత్రునాశనం అనే ఫలితాన్ని ఇస్తున్నారు. రాహుకేతువులు మీనం కన్యరాశిలో సంచరిస్తూ షష్టమంలోనూ వ్యయస్థానంలోనూ సంచరిస్తూ శత్రునాశనాన్ని ఇస్తూ, కేతువు కుంభ సింహ రాశిలో సంచరిస్తూ పంచమం లాభస్థానాల్లో సంచారం చేస్తుండగా వచ్చే ఫలితము సర్వకార్య సిద్ధి. అయితే ఈ రాశి వారికి మొత్తంగా ఎలా ఉండబోతోంది అనేది చూసినట్టయితే ఈ రాశి వారికి శుభ అధికాలు మిశ్రమ ఫలితాలతో ఆనందంగా ఉండబోతోంది. శత్రువులు నశిస్తారు, శత్రువులు మిత్రులుగా మారి వీరికి సహాయ సహకారాలు అందిస్తారు. అయితే ఆరోగ్యం పూర్తిగా వీరికి సహకరిస్తుంది. అప్రయత్నంగా వీళ్ళు కార్యక్రమాలు చేసుకుంటారు. భృత్యులు అనుకూలంగా, అంటే సేవకులు, సర్వెంట్స్ వీళ్ళకి చాలా అనుకూలంగా మసలుకుంటారు. ఆదాయం మాత్రం కొంత ఆటుపోట్లకు అటు ఇటుగా ఉంటూ ఉంటుంది. అయితే బంధుమిత్రులు కూడా వీరికి సహాయ సహకారాలు అందిస్తూ ఇంట్లో శుభకార్యాలు, బయట శుభకార్యాలకు అటెండ్ అవ్వడము, సంతాన పరంగా చాలా చక్కగా ఉంటుంది. వివాహం కాని వాళ్ళకి అనుకూలమైన వివాహాలు అయ్యే అవకాశం కనబడుతోంది. తర్వాత భూమి, ధన, వస్తు, గృహ, వాహన కొనుగోలు చేసుకునే అవకాశం కనబడుతోంది. మృష్టాన్న భోజన ప్రాప్తి కనబడుతోంది. పోలీసు, కోర్టు కేసులందు అనుకూలంగా ఉంటుంది. నేత్రానికి సంబంధించినటువంటి చిన్న బాధలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. అయితే ఇంటిలోని పెద్ద వ్యక్తులు ఎవరైతే ఉంటారో వయసు మీద పడిన వారికి కొంచెం ఆరోగ్యపరంగా భంగం కలిగి తద్వారా మనశ్శాంతి కొంచెం లోపించే అవకాశం కనపడుతోంది. దాని మూలకంగా అశాంతికి గురవుతారు. విపరీతమైన ధన వ్యయము రెండో దిశగా అంటే ద్వితీయార్థంలో కనబడే అవకాశం కనపడుతోంది. అయితే ఆదాయానికి మించిన వ్యయము, లాభానికి మించిన నష్టము గోచరిస్తోంది. విదేశ ప్రయాణాలు మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. దైవ దర్శనం చేయడం వల్ల సానుకూలమైన ఫలితాలను మీరు పొందే అవకాశం కనపడుతోంది. పోలీసులు, కోర్టు ఇట్లాంటి కేసుల్లో రాజీ ధోరణితోనే మీకు అనుకూలంగా అవుతుంది. నేనెంత నేనెంత అని అనుకుంటే కనుక అది విపరీతమైన పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. రాజీ పడి మీరు తగ్గితేనే ఆ కేసులు మీకు అనుకూలంగా మారే అవకాశం కనపడుతోంది. అయితే ద్వితీయార్థంలో కనుక మీరు వెళ్ళినట్టయితే కనుక సర్వత్రా విజయము, మీకు అన్ని రకాలుగా ధనప్రాప్తి, అన్ని మీరు ఏది తలుచుకుంటే అది విజయం, అంటే మీరు చేయబోయే కార్యక్రమాలన్నీ సక్సెస్ అయ్యే అవకాశం కనపడుతోంది. పుత్ర సంతానము అంటే సంతానం కావలసిన వాళ్ళకి పుత్రులు జన్మించే అవకాశం కనపడుతోంది. వివాహాల కాని వాళ్ళకి వివాహం అయ్యే అవకాశం కనపడుతోంది. తరువాత శత్రువుల బాధలు తొలగిపోయి ధనాన్ని పొందే అవకాశం కనపడుతోంది. భార్యాభర్త సంతాన పరంగా ఏవైనా గతంలో సమస్యలు ఉంటే కనుక ఆ సమస్యలు తీరిపోయి అన్యోన్య వాతావరణం మీ ఇంట నెలకొంటుంది. మృష్టాన్న భోజనం తినే అవకాశము, తర్వాత బంధుమిత్రులు ఇళ్ళకి వెళ్ళడము, గతంలో తగాదాలు పడి విడిపోయిన బంధువులు ఇప్పుడు మళ్ళీ కలుసుకునే అవకాశం కనపడుతోంది. సర్వదా సుఖ సంతోషాలతో, ధనధాన్యాలతో, ఆనందోత్సాహాలతో ఈ రాశివారు ఈ మాసం అంటే ఈ ప్రథమార్థంలో గడిపే అవకాశం కనపడుతోంది. తరువాత ద్వితీయార్థంలోకి వచ్చేటప్పటికీ కొంత మిశ్రమ ఫలితాలు, శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా గోచరిస్తున్నాయి. కీర్తి ప్రతాపము, ఆరోగ్యము, మహారాజా ఆశ్రయము, దేవతా సంస్థ అంటే దేవతలను మీరు అంటే విగ్రహాలను ఆరాధిస్తూ ప్రతిష్ఠించే అవకాశం కూడా కొంతమందికి కలుగుతుంది. శుభకార్యాలు చేసుకుంటారు. సత్కథా శ్రవణము, భార్యాభర్త సంతాన వృద్ధి అంటే కొత్తగా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకి అన్యోన్యమైన కాపురం జరగడము, సంతానం కలగడము, అందున పుత్ర సంతానం ఎక్కువగా కలిగే అవకాశం గోచరిస్తోంది. విశేషమైన సౌఖ్యము, వస్తులాభము, ధనలాభము, భూలాభము, గృహలాభము, వాహన లాభము కనబడుతోంది. మధ్య మధ్య ఒకంత అనారోగ్య సూచించిన కనిపించినప్పటికీ అది పెద్దగా లెక్కలో పెట్టుకోవాల్సిందైతే మాత్రం కాదు. తర్వాత మీరు నమ్మిన వ్యక్తులే, ఇందులో ముఖ్యంగా చెప్పదగింది ఏంటంటే మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతున్నారో వారి వల్ల మనస్తాపము, భయము, తరువాత మోసపోవడము అనే విషయము జరగబోతుంది. చాలా జాగ్రత్తగా చూసుకోండి. భూలాభము, పశువృద్ధి కూడా కనబడుతోంది. కొన్ని వస్తువులు పాడయ్యే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. సంఘంలో గౌరవము కలుగుతుంది. సన్మానాలు, సత్కారాలు జరుగుతాయి. ఎవరైతే పుత్రులు ఎక్కువగా కలిగి ఉన్నారో వారికి వీరి వల్ల, అంటే మీ పుత్రుల వల్ల అపఖ్యాతి, విరోధము, నష్టము జరిగే అవకాశం కనపడుతోంది. జాగ్రత్తగా చూసుకోండి. ఇంకా విద్యార్థులకి చెప్పినట్టయితే కనుక ఈ కాలము చాలా అనువైన కాలము, చక్కని కాలము. మీకు ఏవైతే మీరు ఎగ్జామ్స్ రాశారో మంచి మార్కులతో పాస్ అయ్యే అవకాశం కనపడుతోంది. ఈ విద్యార్థుల్లో కూడా ఇంజనీరు, మెడిసిను, లా విద్యార్థులకు చాలా చక్కని అనువైన కాలము. మీరు ఏదైతే అనుకుని చదువుకుంటారో, ర్యాంకులు కావాలి అని అనుకుంటారో, అంటే ఒక టార్గెట్ పెట్టుకుంటారు కదా, నాకు ఇంత ర్యాంకు కావాలని, చక్కగా ఆ ర్యాంకును పొందే అవకాశం కనపడుతోంది. విదేశాలు వెళ్ళి చదువుకుంటూ ఉద్యోగాన్ని చేసే అవకాశం కూడా కనపడుతోంది. ఈ విద్యార్థులకు ఈ కాలం చాలా చక్కని కాలము, వృధా చేసుకోకండి. తరువాత నిరుద్యోగులకు కూడా ఈ కాలము చాలా చక్కని కాలము, వృధా చేసుకోకండి. మంచి శుభాలు చవి చూస్తారు. అయితే మీరు ఏదైతే ఎదురు చూస్తున్నారో, ఎలాంటి ఉద్యోగం కోసము, ఎలాంటి ప్యాకేజీతో మీరు అనుకుంటున్నారో అలాంటి ఉద్యోగంలోనే అంత ప్యాకేజీతోనే మీరు నియామకం జరిగే అవకాశం కనపడుతోంది. ధనవృద్ధి కలుగుతుంది. చేసిన పనికి గుర్తింపు కలుగుతుంది. ఇంకా ఉద్యోగస్తులకి చూసుకున్నట్టయితే అన్ని రకాలుగా లాభదాయకంగాను, ఏరియర్స్ రావడము, మీ ప్యాకేజీ పెరగడము, మీరు అనుకున్న ప్రదేశాలకు బదిలీలకు వెళ్ళడము, అన్ని రకాలుగా చాలా చక్కని అవకాశాలు ఉద్యోగస్తులకు ఉన్నాయి. మీ పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకోవడము, మీకు సన్మానాలు సత్కారాలు చేస్తారు, ప్రమోషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. మీ ప్యాకేజ్ కూడా పెరిగే అవకాశం కనపడుతోంది. అయితే ఇక్కడ వచ్చిన చిన్న చిక్కల్లా మీరు ఎవరి మాటనైతే, అంటే ఎవరినైతే మీరు నమ్ముతారో వారి మాట వల్ల ఉద్యోగ భంగం అయ్యే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఎవరు మీరు నమ్ముతున్నారు, వారిచ్చే సలహా ఏంటి, అది మీరు పాటించదగిందా కాదా అనే విషయాన్ని కనుక మీరు గమనించుకున్నట్టయితే మీ ఉద్యోగం పోకుండా ఉండే అవకాశం ఉంటుంది. చాలా చాకచక్యంగా వ్యవహరించండి. తరువాత మీరు వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక అత్యంత అనుకూలమైన కాలము. నూతన వ్యాపారాలు విస్తరించుకోవచ్చు. ఉన్న వ్యాపారాల్లో కనుక మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం మీ మీ వ్యాపారాల్లో కనపడుతోంది. నూతన ఏజెన్సీలు ఎవరైనా పెట్టుకోవాలన్నా, వ్యాపారాన్ని వేరే బ్రాంచులకు అంటే ఎక్కువ బ్రాంచెస్ ఓపెన్ చేయాలన్నా కానీ ఈ కాలము చక్కని కాలము. మీరు ఆ దిశగా ప్రయత్నం చేయండి.
భాగస్వామ్య వ్యాపారం కూడా మీకు చాలా కలిసి వస్తుంది. గతంలో భాగస్వామ్యం వ్యాపారం కంటిన్యూ అవుతున్న వాళ్ళు అలాగే కొనసాగించండి, మధ్యలో విరమించుకోవద్దు. కొత్తగా చేసుకోవాలన్న వాళ్ళకు కూడా ఈ మాసం చాలా చక్కని అనువైన కాలం అన్నమాట. అయితే ఎక్కడ మీకు ఇబ్బంది కలుగుతుందంటే కొన్ని వ్యాపారస్తులు కొంతమంది దళారుల వల్ల మోసపోయే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇనుము, నూనె వ్యాపారస్తులకు ఒకంత నష్టం వచ్చే అవకాశం ఉంది. అది కూడా మీ నమ్మిన వ్యక్తుల వల్ల మీరు నష్టపోయే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఆ రెండు తప్పించి మిగతా వాళ్ళందరికీ చాలా చక్కగా ఉంది. రియల్ ఎస్టేట్ రంగం కానీ ఏ వ్యాపారస్తులకైనా చాలా చక్కని అనువైన సమయం అన్నమాట. అయితే వ్యవసాయదారులకు కనుక చూసుకున్నట్టయితే క్షేత్ర వృద్ధి కనపడుతోంది. క్షేత్ర వృద్ధి అంటే వీరు మరింత భూమిని కొనుక్కొని మరింత వ్యవసాయాన్ని ఎక్స్పాన్షన్ చేసే అవకాశం ఉంది. వీరు చేసిన వ్యవసాయము అన్ని విధాల లాభాలు ఆర్జిస్తుంది. అన్ని పంటలు వీరి చేతికొస్తాయి, రుణాలు తీర్చుకుంటారు. రైతులకి ఆనందోత్సాహాలతో వెల్లువిరుస్తారు. మీకు వాతావరణం కానీ భూమాత కానీ చాలా చక్కగా సహకరిస్తుంది. పాత రుణాలు తీర్చుకుంటారు, కొత్త రుణాల జోలికి వెళ్ళండి, చాలా చక్కగా అవి కూడా తీర్చే అవకాశం ఉంది. తర్వాత మీకు ప్రభుత్వం తరపు నుంచి ఏ సహాయ సహకారాలు కావాలో అవన్నీ మీకు సమయానికి అందుబాటులోకి వస్తారు. రైతులు చాలా ఆనందంగా ఉత్సాహంగా గడుపుతారు. చాలా సంతోషించగలిగిన విషయం అన్నమాట. అయితే అక్వాకల్చర్ వాళ్లకు ఇందులో వ్యవసాయదారులకు మరొక ముఖ్యమైనవి, మీరు ఏంటంటే ఏదైనా కొత్త వాహనాలు కొనుక్కోవాలి అంటే కనుక ట్రాక్టర్లు కానీ మీకు సంబంధించినటువంటి వాహనాలు కొనుక్కోవాలి అంటే కనుక పర్యవేక్షకులను దగ్గర పెట్టుకొని మీకు తెలిసిన వాళ్లను దగ్గర పెట్టుకుని మీరు వాహనాలను కొనుక్కున్నట్టయితే దాని ద్వారా వచ్చే నష్టాలు మీ దగ్గరికి రాకుండా ఉంటాయి. తర్వాత భూమాతకు మీరు పూజ తప్పనిసరిగా చేసుకుంటూ ఉండండి. ఆ తల్లి అనుగ్రహం వల్ల మీరు మరింత లాభాలు పొందే అవకాశం కనపడుతోంది. తదుపరి ఆక్వాకల్చర్ వాళ్ళకి కూడా ఈ కాలము చాలా చక్కని కాలము. ప్రకృతి కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఈ రంగంలో చాలా లాభాలు పొందే అవకాశం కనపడుతోంది. తరువాత అప్రయత్నంగా మీరు ఆకస్మికంగా ధనాన్ని లాభంగా పొందుతారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. మీ యొక్క ఈ ఆక్వాకల్చర్ని విస్తరించే దిశగా మీకు వాతావరణం అనుకూలిస్తుంది. తదుపరి కవులు, కళాకారులకు కూడా విశేషమైన గుర్తింపు కనపడుతోంది. తర్వాత సంఘంలో గౌరవ మర్యాదలు పొందుతారు, సన్మానాలు పొందుతారు, అవార్డులు కూడా పొందే అవకాశం కనపడుతోంది. సినిమా రంగం వారికి మాత్రము నల్లేరు మీద నడకలాగా కొంచెం ఒడిదుడుకులుగా ఉండే అవకాశం కనపడుతోంది. చేసిన ప్రయత్నము సత్వరమే గుర్తింపుకు రాక కొంత ఆలస్యంగా మీ ప్రతిభ గుర్తించే అవకాశం ఉంది.
బంధుమిత్రులు మీకు సహకారం చేస్తారు. అభివృద్ధి బాటలోనే మీరు సినిమా రంగంలో ఉన్నవాళ్ళు అందరికీ ఈ ఫలితాలు వర్తిస్తాయి. తరువాత రాజకీయ నాయకులకు నూతన పదవులు లభిస్తాయి. ప్రజాప్రభుత్వం యొక్క మద్దతు ఇటు ప్రజలలోనూ అటు ప్రభుత్వంలోనూ కూడా మీకు మద్దతు వచ్చే అవకాశము, మీ కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశము, మీ ఉన్నత పదవులకి వెళ్ళే అవకాశము కనపడుతోంది. సంఘంలో గౌరవం పెరిగి మీ మాటకు విలువ ఇచ్చేటట్టుగా ప్రజలు మీకు మసులుకుంటారు. మంచి మంచి పదవులు మీరు పొందే అవకాశం కనపడుతోంది. ఈ సమయం మీరు భవిష్యత్తుకు వేసుకునే పునాది కాబట్టి చాలా జాగ్రత్తగా, అంటే మీరు ఎక్కువగా అందరి అభిమానాలు పొందేటప్పటికీ నేనింత అనేటటువంటి గర్వాన్ని మీ దగ్గరకు రాకుండా చూసుకున్నట్టయితే కనుక ఈ ప్రతిభా పాటవాలు మీకు భవిష్యత్తులో మరిన్ని మంచి పదవులు వచ్చే అవకాశము, మీ పేరు సుస్థిరం అయ్యే అవకాశము కనబడుతోంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఎన్ఆర్ఐలకు కూడా ఇది చాలా చక్కని అవకాశము. విదేశాల్లో ఉద్యోగాలు పొందుతారు. అక్కడ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకు కూడా ప్రమోషన్స్ వస్తాయి. ఈ విదేశాలు వెళ్ళే ప్రయాణాలు మీకు అనుకూలంగా ఉంటాయి. అపరిమితమైన ప్యాకేజీతో మీకు ఉద్యోగాలు వచ్చే అవకాశం కనబడుతోంది. దానివల్ల మీరు చాలా ఉత్సాహంగా ఉంటారు. మీ ప్రయాణాలకు ఎటువంటి ఆటంకాలు లేవు. అంటే మొత్తంగా చెప్పదగిన సూచన ఏంటంటే ఈ రాశి వారికి 98% మంచి సక్సెస్ఫుల్ అంటే లాభదాయకంగాను, మిగిలిన శాతము మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కాబట్టి ఓవరాల్గా ఈ రాశి వారికి ఈ కాలము చాలా చక్కని అనువైన కాలము. అయినప్పటికీ మీరు గ్రహశాంతులు చేసుకున్నట్టయితే కనుక అది కూడా మీకు మంచి సానుకూలమైన ఫలితాలు ఇస్తుంది. ఏ గ్రహాలకి చేసుకోవాలి అంటే రవి, శుక్ర, రాహు, కేతు, కుజ శాంతులు చేసుకుని నవగ్రహ ఆలయాలను కనుక దర్శించినట్టయితే మీకు సానుకూలమైన ఫలితాలు మీ ముంగిట ఉంటాయి. అయితే మీ యొక్క అదృష్ట సంఖ్య 6, మీకు మిత్ర సంఖ్యలు 5, 8 మిత్ర సంఖ్యలు. మీకు కలిసి వచ్చే తేదీలు 15, 24 తేదీలు. కలిసి వచ్చే వారాలు బుధ, శుక్ర, శని వారాలు చాలా యోగ్యదాయకమైనవి. కాబట్టి మీరు ఏ పని చేయాలనుకున్నా ఈ సంఖ్యలతోనూ ఈ వారాల్లో కనుక చేసినట్టయితే మీకు చక్కని సానుకూలమైన ఫలితాలు వస్తాయి. ఆ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుతారు. ఇలా పరిహారాలు చేసుకొని మీరు చక్కగా ఉండాలి అని ఆశిస్తూ ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు.